పెన్షన్దారులందరికీ నమస్కారం. Welcome back to our channel. అయితే ఆసరా చేయూత పెన్షన్కి సంబంధించి మనకు మాటలతోనే సరిపెడుతున్నారన్నమాట. అయితే పెన్షన్ పెంపుకు సంబంధించి కూడా కొంచెం మనకు నిర్ణయాలకు సంబంధించి కూడా కొంచెం చూసుకున్నట్టయితే ఇప్పటి వరకు అయితే ఈ యొక్క నిర్లక్ష్యం అయితే చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఈ యొక్క ఆసరా చేయూత పెన్షన్కి సంబంధించి ఇప్పటికే వికలాంగులకు కానివ్వచ్చు, అందరికీ కూడా చూసుకున్నట్టయితే నిత్యావసర ధరలు కూడా చాలా వరకు అయితే పెరిగాయి అన్నమాట. పెన్షన్దారులు అందరూ కూడా డిమాండ్ అయితే చేయడం అయితే జరుగుతుంది. ఈ నాలుగు వేల రూపాయల పెన్షన్ అనేది ఆరు వేల రూపాయలు త్వరగా పెంచాలి. అలాగే ఈ యొక్క పెన్షన్ అందరికీ కూడా తప్పకుండా అయితే పెన్షన్దారులందరికీ కూడా ఉపయోగపడుతుందన్నమాట. మందకృష్ణ గారు కూడా చూసుకున్నట్టయితే పోరాడినప్పటికీ కూడా ప్రయోజనం అనేది అంతంత మాత్రమే కనబడుతుందన్నమాట. ఇప్పటికే చూసుకున్నట్టయితే మనకు latest న్యూస్ ఏంటంటే ఈ యొక్క ఆసరా చేయూత పెన్షన్కి సంబంధించి కొత్త పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క కొత్తగా అప్లికేషన్ పెట్టుకున్న వారందరికీ కూడా మీ యొక్క ఇప్పటి వరకు ఈ యొక్క రెండు మూడు సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరైతే అందరు కానివ్వచ్చు, అమ్మతాతలు అందరు కానివ్వచ్చు, కొత్త పెన్షన్ తీసుకునేందుకైతే అప్లికేషన్ పెట్టుకున్న అందరికీ కూడా త్వరలోనే ప్రభుత్వం అనేది అయితే అమలు చేయబోతున్నట్లయితే తెలుస్తుందన్నమాట. అలాగే ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం అనేది మనకి యొక్క ఎన్నికల గడువు అనేది కూడా కొంచెం ఆలస్యంగానైతే మనకు ఎన్నికల షెడ్యూల్ అనేది కూడా ప్రకటించినట్లయితే తెలుస్తుంది. అయితే ఆసరా చేయూత పెన్షన్కి సంబంధించి ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే ఇప్పటి వరకు కూడా పెంపు చేయట్లేదని అయితే చెప్తున్నారు అన్నమాట. అలాగే ఈ యొక్క నెల నెల డబ్బులు ఏవైతే ఉన్నాయో, అంటే నెల నెల పెన్షన్ డబ్బులు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క ఆలస్యం అయితే కావడం అయితే జరుగుతుందని అయితే టైంకి అనేది కూడా పడట్లేదు అని అయితే, అంటే ఒక నెల అనేది ముందు పడుతుంది, ఒక నెల అనేది అయితే మనకు కొంచెం ముందుగా జల్దీ పడుతుందని అయితే ఇలా కూడా చెప్పడం జరిగిందన్నమాట. పెన్షన్దారులందరికీ కూడా తెలియజేయనిది ఏమనగా అంటే ప్రతి ఒక్కరైతే ఈ యొక్క గమనించాల్సిన విషయం ఏంటంటే మీరు అందరూ కూడా ఈ యొక్క ఏకం కావాలన్నమాట. ఏకమై అందరు కూడా ఒక్కటయ్యి నిర్లక్ష్యం చేయకుండా ప్రతి ఒక్కరైతే పోరాడడం అయితే జరుగుతుందన్నమాట. పోరాడినప్పటికీ కూడా అటు మందకృష్ణ గారు కానివ్వచ్చు, ప్రతి ఒక్కరైతే అందరూ కూడా పోరాడడం అయితే జరుగుతుంది. సో ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే మనకి ఎలాంటి ప్రయోజనం అనేది కూడా చూసుకున్నట్టయితే అటు ప్రభుత్వం సైడ్ నుంచి కూడా చూసుకున్నట్టయితే మనకు నిర్లక్ష్యం అయితే చెప్తూ అంటే చూపుతున్నారన్నమాట. పెన్షన్దారులందరికీ కూడా ఒక చేతగాని వాళ్ళను ఇట్లానైతే అండ్ మనకు ఈ యొక్క ఆసరా పెన్షన్కి సంబంధించి కూడా ఈ యొక్క బడ్జెట్కు సంబంధించి కూడా ప్రవేశపెట్టినట్లయితే తెలుస్తుంది. సో ఈ యొక్క ఆసరా పెన్షన్ అనేది మనకు ఎన్నికలకు ముందే అమలు చేయాలని అయితే పెన్షన్దారులు వెంటనే మళ్ళీ వచ్చే నెల నుంచి అంటే ఈ యొక్క నెల నుంచి ఈ యొక్క ఏదైతే ఉందో ఈ యొక్క సెప్టెంబర్ నెల అన్నమాట. అంటే ఈ యొక్క నెల డబ్బులు ఏవైతే ఉన్నాయో మీకు లాస్ట్ ట్వంటీ నైన్త్ థర్టీ ఈ మధ్యలో పడతాయి అన్నమాట. వన్ టూ త్రీలోగానైతే మీ అందరికీ కూడా పడతాయి. సో ఎందుకు మరి ఈ యొక్క డబ్బులకు సంబంధించి కూడా ఎందుకు ఇంత ఆలస్యం అవుతుందని అయితే అందరు కూడా ఎదురు చూస్తున్నారు అటు. అండ్ ఇప్పటికే చూసుకున్నట్టయితే చాలా వరకు అయితే నిర్లక్ష్యం అనేది కనబడుతుందన్నమాట. సో పెన్షన్ అనేది సంబంధించి అలాగే మహిళలకు ఇస్తామన్న ఇరవై ఐదు వందల రూపాయలకు సంబంధించి కూడా అండ్ అడిగే వారైతే కనబడట్లేదు అన్నమాట.
సో ఇప్పటికే మార్గదర్శకాలు అనేవి త్వరగా అమలు చేయాలి. ఈ యొక్క పెన్షన్దారులకు సంబంధించి కానీ కాకుండా మనకి ఈ యొక్క మహాలక్ష్మి ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తానన్నారు ఆడపడుచులందరికీ. సో దానిపై కూడా మనకు చూసుకున్నట్టయితే కేబినెట్లో మాట్లాడారు. కేబినెట్లో మాట్లాడినప్పటికీ కూడా ప్రయోజనం అనేది అంతంత మాత్రమే కనబడుతుందన్నమాట. సో త్వరగా అమలు చేస్తే బాగుంటుందని అయితే మహిళల బృందాలు కానివ్వచ్చు, వారైతే డిమాండ్ అయితే చేయడం అయితే జరుగుతుంది. అలాగే పెన్షన్దారులందరికీ కూడా ఈ యొక్క బ్యాడ్ న్యూస్ అన్నమాట. అసలు పెన్షన్ పెంపుపై కూడా మనకి ఎలాంటి ప్రకటనలు కానివ్వచ్చు ఏమి కూడా స్పందించడం లేదన్నమాట ప్రభుత్వం సైడ్ కూడా నుంచి కూడా చూసుకున్నట్టయితే. సో ఇదన్నమాట ఇన్ఫర్మేషన్. ప్రతి ఒక్కరికైతే షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. మళ్ళీ పెన్షన్ సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా తెలియజేయడం అయితే జరుగుతుంది. సో అందరూ కూడా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారు ప్రతి ఒక్కరైతే కింద కనబడుతున్న ఒక లైక్ బటన్ అయితే లైక్ చేసి, అలాగే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకొని గంట సింబల్ అయితే అందరూ కూడా ఆల్లో పెట్టుకోండి. అందరినీ కూడా ఈ యొక్క అమ్మ తాతలందరికీ కూడా ఈ యొక్క మీ ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ కూడా మీ ముందైతే ఇప్పటికే చూసుకున్నట్టయితే మన గ్రామాలలో నివసిస్తున్న ప్రతి ఒక్కరి దగ్గరికి అయితే వెళ్ళి వారి యొక్క ఏదైతే ఇబ్బందులు పడుతున్నారో వారి యొక్క బాధలు అనేది ఇక్కడనైతే మీకు తెలియజేయడం అయితే ఆల్రెడీ కూడా వారి యొక్క బాధలు అనేవి కూడా మనం అందరికీ కూడా ప్రజలందరికీ కూడా పెన్షన్దారులందరికీ కూడా తెలియజేయడం అయితే జరిగింది. సో ఓకే, ధన్యవాదాలు. మళ్ళీ కలుసుకుందాం మంచి విషయం.